వచ్చే వచ్చే పాయ పాయ తుపాకీ రాముడు రాని వచ్చే మహారాజా. హే అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మల్లోపారి మనతోని మాట్లాడతా అని వచ్చిండు పాల్ సారు. మరి అదేదో ఇరవై నాలుగు తారీఖు గ్లోబల్ పీస్ మీటింగ్ ఉందంట కదా, అగో దాని గురించి అని మాట్లాడాలి అని లైన్లోకి వచ్చిండు. మరి ఇంకెందుకు లేటు, మన మాటలతోని పాల్ సార్కు పెడదాం పోటు. గాడ్ బ్లెస్ you నాన్న. అగో నమస్తే చెప్తే నాలుక బయటికి పెట్టి ఇట్లా చూస్తుండు. ఓ సారు ఏంది కథ, ఏదో ఉరుకులాడుకుంటూ వచ్చినావు, ఏదో చెప్తాను మళ్ళీ సైలెంట్గా అయిపోయినావు.
మీరు చూశారు రెండు వేల ఐదులో మిస్ వరల్డే నా శిష్యురాలు నాజనీన్ ఇక్కడికి వచ్చింది. ఐశ్వర్యరాయ్ ఇక్కడికి నా ఫాలోవర్ పదమూడు మంది మిస్ వరల్డ్ వచ్చారు. అప్పుడు మీరు చూసి ఉంటారు కూడా.
ఇది చెప్పనీకి నా సారు మీరు వచ్చింది? నీ గొప్పల తర్వాత అయ్యా సారు, ముందు ముచ్చట ముచ్చటేందో చెప్పు.
ఐశ్వర్యరాయ్ అమితాబ్ బచ్చన్ కోడలు కాలు మొక్కింది ఆ బ్లెస్సింగ్కి.
అయ్యా అయ్యా నూట యాభై దేశాల ప్రెసిడెంట్లే నీ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నారు, ఇక ఐశ్వర్యరాయ్ మేడం ఎంత పాటు. చెప్పు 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 ముచ్చటేందో చెప్పు.
ఈ జయసుధ జయప్రదలు అందరూ వచ్చిన సంగతి మీకు తెలుసు.
ఏమో నాకు తెలీదు, నిజంగా నిజంగా నాకు తెలీదు.
గత ముప్పై రోజుల్లో పదిలో తొమ్మిది మంది అమెరికాలో కలిశారు. పన్నెండు వందల మంది టర్కీలో పెద్ద నాయకులు అందరూ వచ్చారు, అలాగా ఇంక్లూడింగ్ పాకిస్తాన్ ప్రెసిడెంట్.
అయ్యా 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 నోటికి అదుపు ఇంటికి పొదుపు ఉండాలి సారు. ఇవన్నీ మాట్లాడకు, స్ట్రైట్గా పాయింట్కి రా.
మోదీ గారు రాలే.
ఎందుకు నువ్వు పిలవలేదా మరి?
పిలిచాను, పిలవడం నా బాధ్యత. మోదీ గారిని పిలిచాను, రాలే.
సరే నువ్వు మళ్ళా ఏడ మాటి మాటికి బ్లెస్సింగ్స్ ఇస్తా అంటావేమో అని రానట్టున్నాలే. ఈ ఎందుకు పాత ముచ్చట్లే మాట్లాడుతున్నావు సారు? పాయింట్ పాయింట్కి రమ్మని చెప్పినా కదా.
ఇప్పుడెందుకు మాట్లాడుతున్నాను?
అది నీకు తెలవాలి, నాకెట్లా తెలుస్తుంది? ఏమన్నా తిన్నవా లేదా సారు ఇంతకు? ఎందుకు నా మెదడు తింటున్నావు అప్పటి నుంచి?
revnthreddy తమ్ముడు పిలిస్తే ఐదు సార్లు కలిసాం, ఆరోసారి ఎందుకు కలను?
ఆయన ముఖ్యమంత్రి అయినాక నిన్ను ఒకటేసారి కదా కలిసింది, ఇంకా నాలుగు సార్లు ఎప్పుడు కలిసిండ్రబ్బా? ఓహో కలలో కలిసినట్టు సారు. ఇక నువ్వు పాయింట్కి వస్తలేవు కానీ నేను పోతున్నా పో.
శనివారం మే ఇరవై నాలుగవ తారీఖు జిమ్ఖానా గ్రౌండ్స్ లో ప్రపంచ శాంతి మహాసభని ఎందుకు పెడుతున్నామంటే,
ఎందుకు పెడుతుర్రో చెప్పుదోరా.
నూట తొంభై ఏడులో నూట తొంభై రెండు దేశాలు శాంతికి మద్దతు ఇచ్చాయి. మీకు ఆ విషయం అందరికీ తెలుసు.
ఏమో సారు నాకైతే తెలియదు, నీకేమన్నా తెలుసా అనుల్లా? ఏంది తెలియదా? సరే తెలియకపోయినా వినాలే, ఎందుకంటే ఆయన పాల్ సారు కాబట్టి. అర్థమైందా?
ఆ శాంతి సభకు ముఖ్యమంత్రి revnthreddy గారిని మీ అందరికీ గ్రూప్ లో పెడతాం. పద్దెనిమిదవ తారీఖు వర్బల్ గా త్రీ వీక్స్ బ్యాక్ ఇన్వైట్ చేశాం, రిటర్న్ గా పద్దెనిమిదవ తారీఖుని ఇన్వైట్ చేశాం.
అబ్బా మరి ఏమన్నాడు సారు? రానన్నాడు ఏంది పుసుక్కున్నా? Control control.
నాకున్న వంద కోట్ల ఫాలోవర్స్, ఇతరులు ఒక వంద కోట్ల ఫాలోవర్స్,
అబ్బా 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 అబ్బా, ఏంది వంద కోట్ల మంది ఫాలోవర్స్ ఉన్నారా సారు మీకు? చూస్తా రేపు ఇరవై నాలుగు తారీఖు వంద కోట్ల మందిలా కనీసం వంద మంది అన్న వస్తారో రారు అని చూస్తా.
సిఎన్ఎన్, బీబీసీ అందరూ వయా లైవ్ ఇస్తున్నారు కాబట్టి తెలుగు మీడియాను కూడా ఆహ్వానిస్తున్నాను. మీరు కూడా లైవ్ ఇస్తున్నందుకు చాలా వందనాలు.
ఓఫో, పెద్ద సభనే పెడుతున్నట్టున్నాడు సారు. సారు సారు మీరు కానీ మీరు కానీ సారీ ఫర్ డిస్టర్బెన్స్. కానీ కానీ
అలాగే కేసీఆర్ గారు కూడా ఈ మీటింగ్కు వచ్చి, బీజేపీ లీడర్స్ వచ్చి ఒక్కొక్కరు ఒక ఐదు నిమిషాలు ఒక్కో పార్టీ తరపుని పార్టీ గురించి మాట్లాడుకుంటా, మన రాష్ట్ర అభివృద్ధి, మన దేశాభివృద్ధి, మన రాష్ట్రంలో శాంతి, మన దేశంలో శాంతి, ప్రపంచంలో శాంతి.
వాళ్ళు వచ్చేదే కష్టం అంటే మళ్ళీ ఐదు నిమిషాలు మాట్లాడతారా? సరే సరే సారు, ఎవరు ఆనందం వాళ్ళకు పాటు. కానీ కానీ
ఇది పొలిటికల్ మీటింగ్ కాదు. నా మాట దేవుడి మాట. ప్రజాశాంతి పార్టీ గురించి పేరు కూడా పేరు కూడా శనివారం ఏడు నుంచి తొమ్మిది జరిగే మీటింగ్ లో పార్టీ పేరు కూడా ఎత్తాం.
మరి ఈ సభ నువ్వు మీ ప్రజాశాంతి పార్టీ పెట్టిందని జనాలకి ఎట్లా తెలుస్తుంది చెప్పు? ఏమో ఈయన మాటలు ఆకీజ్ పాక్ పాకీజ్ ఆక్, సో ఆక్ పాక్ కరేపాక్ అన్నట్లే ఉంటాయి, ఏం అర్థం కావు.
ఇది కాంట్రవర్షియల్ మీటింగ్ కాదు, ఇది పొలిటికల్ మీటింగ్ కాదు.
మరి ఏం మీటింగు? నువ్వు ఇట్లా సగం సగం చెప్పి నన్ను కన్ఫ్యూజ్ చేయకు. అసలైనది డెలికేటెడ్ మైండ్, అర్థమవుతుందా పాల్ నీకు?
అవసరమైతే ముఖ్యమంత్రి గారు చెప్పిన కండిషన్స్, పోలీసుల కండిషన్స్ కూడా మేము పాటించడానికి సిద్ధం.
అసలు నాకు తెలవక అడుగుతున్నా, మీకు పర్మిషన్ ఇచ్చిరా సారు? నేను అడుగుతలేను సారు, అగో జనాలు అడుగుతున్నారు.
ఈ శాంతి సభను ఇంకొక సభగా చిత్రీకరించడానికి ఎవరైనా ప్రయత్నిస్తే దేవుని శక్తి ఆపినోళ్ళు ఎవరినైనా దేవుడు ఆపడు. ఆపితే ఏమైంది రాజశేఖర రెడ్డికి?
ఓ హోల్డన్ హోల్డన్ సారు, ఏం మాట్లాడుతున్నావు నీకన్నా అర్థమవుతుందా? అసలు నిన్ను లైన్లకు తీసుకున్నందుకు నా చెప్పు తీసుకొని పల్ల పల్ల నేను కొట్టుకోవాలా పదిసార్లు. ఇక చెప్పిన కాడికి చాలు కానీ పో. చూసిరు కదా అనుల్లా, పాలు సారు పిచ్చెక్కిచ్చే మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా, తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.